థియేటర్ల బంద్, ఏపీ వ్యాప్తంగా థియేటర్లు బంద్ చేయాలి అని చెప్పి సడన్గా ఒక నిర్ణయం. అందరికీ షాక్ అయ్యారు అందరూ, ఏంది సడన్గా ఏంటి ఈ నిర్ణయం అని. ఏంటయ్యా అంటే, మేము అసలు థియేటర్లు రెంట్కి రన్ చేయం, సినిమా ప్రొడ్యూసర్లు వాళ్ళ సినిమాకి వచ్చిన డబ్బుల్లో మాకు వాటా ఇవ్వాలి, పర్సంటేజ్ ఇవ్వాలి, లేకపోతే కనుక అసలు సినిమాలు మేము వెయ్యం, మొత్తం థియేటర్లన్నీ బంద్ చేస్తామని చెప్పి సడన్గా థియేటర్ల వాళ్ళందరూ కూడా ఉన్నట్టుండి అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేయడం అంటే ఒక ఫీలర్ వదిలేరు. దాంతో సరే డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు వీళ్ళందరూ సరే ఒక మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్ పెట్టి అసలు ఏంటి దీని గురించి చర్చిస్తామని చెప్పి కూర్చుని మీటింగ్ పెట్టి వాళ్ళు చెప్పిన విషయాల్లో ఎంతవరకు మనం యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయకూడదు అనేది మాట్లాడుకున్నారు. కానీ ఈ లోపు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు రెస్పాండ్ అయ్యారు. ఏంటి అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు విడుదలవుతున్న సందర్భంగానే ఇలాంటి వివాదాలన్నీ ఎందుకు వస్తున్నాయి, దీని మీద అసలు కనుక్కోండి అని చెప్పి హోంశాఖ కార్యదర్శికి ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద ఒక ఎంక్వైరీ కూడా చేస్తామని చెప్పి హోంశాఖ కూడా ఆయనకి మాట ఇవ్వడం జరిగింది. అసలు మొత్తం వ్యవహారం అంతా అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తే, గత ప్రభుత్వం హయాంలో పవన్ కళ్యాణ్ గారు అంటే ఎవరికి పడేది కాదు, ఆ వైసీపీ వాళ్ళకి పడేది కాదు, ప్రభుత్వానికి పడేది కాదు. సో అందువల్ల ఆయన సినిమాలు వచ్చినప్పుడల్లా ఇబ్బందులు పెట్టేవాళ్ళు, ఏదో రకమైన ఇబ్బంది వచ్చేది. ఆయనకి సపోర్ట్గా ఎవరితో మాట్లాడితే కూడా వాళ్ళ సినిమాలకి సంబంధించి కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు, రేట్లు పెంచకుండా వాళ్ళ సినిమాలు రేట్లు పెంచమని అడిగితే రేట్లు పెంచకుండా, లేదంటే రకరకాలుగా ఇబ్బందులు. వాళ్ళ సినిమాలు రిలీజ్, నాని ఒకసారి ఎప్పుడో మా సపోర్ట్గా మాడితే నాని సినిమాని కూడా ఒక ఇబ్బంది పెట్టారు థియేటర్లో. థియేటర్లకు వెళ్ళిపోయి నాని సినిమా ఆడుతున్న థియేటర్లకు వెళ్ళిపోయి అక్కడ సెర్చింగ్లు చేసి సడన్గా థియేటర్లని తనిఖీలు చేసి ఇలాంటివన్నీ నానా రకాల బీభత్సాలన్నీ చేశారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి చేశారు, ఏదో ఒకసారి నాని మాట్లాడినందుకు నాని సినిమా కూడా అలాగే చేశారు. సరే, అది ఆ ప్రభుత్వంలో సరే రాజకీయాలు ఉన్నాయి కదా పడదేమో అనుకుంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆయన సినిమా ఇప్పుడు చాలా రోజుల తర్వాత రిలీజ్ అవుతుంటే ఈ సినిమా వస్తున్న సందర్భంలోనే సడన్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అసలు ఇప్పుడు దాకా ఆ టాపిక్కే లేని ఒక కొత్త టాపిక్ వచ్చేసి మాకు పర్సంటేజ్లు ఇస్తేనే మేము థియేటర్లు ఇస్తాం, లేదంటే ఇవ్వం, బంద్ చేసేస్తామని చెప్పి మాట్లాడడం.
ఇది ఎప్పుడైతే వచ్చిందో పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. అందుకని ఇమ్మీడియట్గా కందుల దుర్గేష్ గారు రెస్పాండ్ అవ్వడం కానీ, ఆయన హోంశాఖను సంప్రదించడం కానీ ఇవన్నీ జరిగినాయి. ఎందుకని ఇంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది? ఏపీ గవర్నమెంట్ ఎందుకు ఇంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది? పవన్ కళ్యాణ్ గారు బయటికి మాట్లాడకపోయినా కూడా ఆయన ఎందుకు అంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది అంటే, తన సినిమాలు వచ్చినప్పుడే ఇలాంటివన్నీ ఎవరు చేస్తున్నారు, దీని వెనకాల ఎవరో ఉండి చేస్తున్నారు అనేది ఇప్పుడు టోటల్గా అందరికీ వస్తున్న అనుమానం. పవన్ కళ్యాణ్ గారికి కానీ, లేదంటే మంత్రి గారు దుర్గేష్ కందుల దుర్గేష్ గారు అంటే కందుల దుర్గేష్ గారు అంటే తెలంగాణ ఏపీ ప్రభుత్వానికి, ఏపీ మంత్రి గారు అంటే ఆల్మోస్ట్ ప్రభుత్వం ఏం కాదు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ, సినిమాటోగ్రఫీ మంత్రికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి వీళ్ళందరికీ వస్తున్న డౌట్లు ఏంటంటే, అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఆడకుండా చేయాలని, ఆ టైంలో ఇబ్బందులు పెట్టాలని, ఆయన కోసం ఎవరు ప్రొడ్యూసర్లు రాకుండా చేయాలని, లేదంటే ఆయన్ని అపఖ్యాతి పాలు చేయాలని చెప్పి ఇలా ఎవరో వెనకాలండి చేయిస్తున్నారు అనేది ఇప్పుడు అందరి మధ్యలోనూ మెదులుతున్న అనుమానం. సరే, హోంశాఖ ఏం చెప్తుంది, దీని మీద ఎంక్వైరీ చేసి ఏం చెప్తుంది అనేది వేరే విషయం. ఇప్పుడు తీరా ఎప్పుడైతే ఏపీ ప్రభుత్వం సీరియస్ అయిందో, కందుల దుర్గేష్ గారు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో, ఈ మాటలు మాట్లాడారో, అసలు దీని మీద ఎంక్వైరీ చేయండి అని నేను మాట్లాడారో, కొంచెం కంగారు స్టార్ట్ అయింది, సినిమా ఇండస్ట్రీలో స్టార్ట్ అయింది. అప్పుడు ఇమ్మీడియట్గా ఇవాళ మీటింగ్ పెట్టి, అబ్బాయి అసలు అలాంటిది ఏం లేదు, అసలు ఆ బంద్ అనే టాపిక్కే లేదు, అది ఎవరో కొంతమంది మాట్లాడారు, అది వచ్చింది తప్ప అఫీషియల్గా బంద్ అని ఎవరో అనౌన్స్ చేయలేదు. దీని మీద ఒక కమిటీ వేస్తున్నాం, ముప్పై తారీఖు ఆ కమిటీ వేస్తాం, ఆ కమిటీ వేసి ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది, అందరికీ అనుకూలంగా ఉండేలాగా ఒక నిర్ణయం తీసుకుంటాం అని చెప్పి వాళ్ళు ప్రకటించారు. ఏపీ గవర్నమెంట్ అసలు సీరియస్ అవ్వకపోతే ఎలా ఉండేదో పరిస్థితి అర్థం కాదు. సరే, ప్రస్తుతానికి ఇది లేదు అని చెప్పారు, థియేటర్లు బంద్ లేదని చెప్పారు. కానీ దీని అన్ని ఈ టాపిక్ అసలు బంద్ చెయ్యాలన్న ఉద్దేశాన్ని వెనక నుంచి తీసుకొచ్చింది. ఎందుకంటే కందుల దుర్గేష్ గారు స్వయంగా చెప్తున్నారు, మేము చాలామంది ఎగ్జిబిటర్లతో మాట్లాడాం, మాకేం సంబంధం లేదు, మేము అసలు బంద్ చేయాలని మేమే అనుకోవట్లేదు, మరి ఇది ఎలా వచ్చిందో మాకు తెలియదు అంటున్నారు. అంటే ఎవరో వెనకుండి నడిపిస్తున్నారు అనేది ఖచ్చితంగా ఒక అభిప్రాయానికి అయితే రావచ్చు. అది ఎవరు ఏంటనేది రాబోయే రోజుల్లో తేలుతుందేమో. అసలు ఈ సినిమా ఎగ్జిబిటర్లలో ఉన్నదే ఆ నలుగురు అనేది ఎప్పటి నుంచో ఉన్నది. ఆ నలుగురు ఎవరు అన్న దాంట్లోంచి మనం మాట్లాడుకుంటే ఈ ఆ నలుగురే ఏదైనా చేయగలుగుతారు. ఆ నలుగురిలో ఇద్దరు టోటల్గా తెలుగుదేశానికి అనుకూలమైన వాళ్ళు. ఒక ఆయన ఆ స్టూడియో ఓనరు ఆయనకి ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇంట్లోకి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చుని మాట్లాడుకునేంత చనువు ఉంది. సో తెలుగుదేశానికి బాగా అనుకూలం. వాళ్ళ నాన్నగారు ఆల్రెడీ తెలుగుదేశంలో తెలుగుదేశం ఉండగా ఎంపీగా కూడా చేశారు, గతంలో ఎంపీగా చేశారు ఆయన, వీళ్ళ ఫాదర్. సరే, ఇంకొక వాళ్ళు ఎవరు అంటే స్టూడియో అధినేత, ఇప్పుడు పెద్ద ఆయన లేరనుకోండి, చనిపోయారు, ఆయన కూడా వాళ్ళ కొడుకులు కొడుకున్నాడు కాబట్టి ఎవరో వాళ్ళందరూ ఉంటారు. స్టూడియో అధినేత, ఒక పేపర్కి అధినేత, పచ్చళ్ళకి అధినేత, పచ్చళ్ళ కంపెనీకి అధినేత, తర్వాత ఒక మీడియాకి అధినేత, ఇవన్నీ కలిసి ఉన్న గ్రూపు వాళ్ళకి సంబంధించిన థియేటర్లు ఉంటాయి. వీళ్ళు టోటల్గా అసలు ఈ మొత్తం గ్రూప్ అంతా కూడా ఈ పచ్చళ్ళు ఓనర్లు, ఈ ఫైనాన్స్ చిట్ ఫండ్స్ ఓనర్స్, ఇవన్నీ ఈ paper, media, studio, film city ఇవన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గ్రూప్ అంతా కూడా టోటల్గా తెలుగుదేశానికి అనుకూలమైన గ్రూప్ అని అందరికీ తెలుసు. సో ఆ నలుగురిలో ఇద్దరు తెలుగుదేశానికి అనుకూలమైన గ్రూపు. సో వీళ్ళిద్దరూ ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా పనిచేసే అవకాశమే లేదు. ఇంకా మిగిలిన ఆ నలుగురిలో ఇద్దరిని, ఈ ఇద్దరిని తెలుగుదేశంకి అనుకూలంగా ఉండే ఈ ఇద్దరిని పక్కన పెట్టేస్తే ఇంకొక ఇద్దరు, ఇంకొక ఇద్దరిలో ఒక అతను అసలు కేవలం వ్యాపారస్తుడు, కేవలం వ్యాపారస్తుడు తప్ప అతను పెద్ద రాజకీయాల్లో అసలు ఎక్కడ సంబంధమే లేదు. ఇంకొక ఆయన ఉన్నాడు ఆ నలుగురిలో, ఇంకొక ఆయన, ఆయన ఆయన ఎగ్జిబిటరు, ఆయన డిస్ట్రిబ్యూటరు, ఆయన నిర్మాత కూడా. ఇందాక ఇంకొక ఆయన చెప్పాను కదా, కేవలం వ్యాపారస్తుడు ఆయన, ఆయనే పెద్ద నిర్మాత కూడా కాదు. ఓన్లీ డిస్ట్రిబ్యూషన్లు, ఇవి ఎగ్జిబిషన్లు, థియేటర్లు మాత్రమే ఉంటాయి. సరే, వేరే వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆఖరిగా ఇప్పుడు మాట్లాడుకునే ఆయన, ఈయన ఎగ్జిబిటర్ ఈయనే, డిస్ట్రిబ్యూటర్ ఈయనే, తర్వాత పెద్ద బడా ప్రొడ్యూసరు ఈయనే. అది కాకుండా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక సినిమాలకు సంబంధించిన ఒకదానికి చైర్మన్గా ఉన్నాడు ఈయన. అక్కడ కదా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీలో టికెట్ కోసం ప్రయత్నం చేశాడు మొన్న ఎన్నికల్లో, అది సరే రాలేదనుకోండి. పక్కన ట్యాగ్ ఏమో ఇప్పుడు అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి చివరిలో పేరులో చివరిలో ఉన్న ట్యాగ్ ఈయనకు ఉంటుంది. అలాగే గతంలో ముఖ్యమంత్రిగా ఏపీలో పనిచేసిన ఆయనకి ఆ పేరు చివర ఉన్న ట్యాగ్ ఈయన ఇంటికి, ఈయనకి కూడా చివర ఆ ట్యాగ్ ఉంటుంది. ఇప్పుడు అందరి దృష్టి ఈయన మీద ఉంది, ఈయనైనా ఇది చేసింది అని. ఈ మొత్తం వ్యవహారం అంతా ఈయన వెనకాలండి చేయించాడా అనేది ఒక డౌట్. లేదా ఎవరికి పని ఉంది?
ఎవరికి పని ఉంది అసలు? పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఎందుకంటే వీళ్ళ నలుగురిని కాదని ఈరోజు ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో థియేటర్ల వాళ్ళు ఎవరు కూడా ఏమీ చేయగలిగిన పరిస్థితి లేదు. ఈయన వెళ్ళి ఈ ఆఖరిగా నేను చెప్పిన ఆయన ఈయన వెళ్ళి మొన్న ఎగ్జిబిటర్స్ అందరూ కూర్చొని మనం సినిమాలు బంద్ చేయాలి, సినిమా థియేటర్లు బంద్ చేయాలని మాట్లాడుకున్న మీటింగ్లో ఈయన ఉన్నాడు, డిస్ట్రిబ్యూటర్ల మీటింగ్లోనే ఈయన ఉంటాడు, ఇవాళ ప్రొడ్యూసర్ల మీటింగ్లోనే ఈయన ఉన్నాడు. అక్కడ మాట్లాడేది ఈయన, ఇక్కడ మాట్లాడేది ఈయన. ఏంటిదంతా? గతంలో మనం ఈయన ఈ అల్లు అర్జున్కి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరినీ తీసుకెళ్ళి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చోబెట్టాడు. ఈయన తీసుకెళ్ళి అక్కడ ఏం సాధించింది లేదు, కానీ అక్కడ ఆహో ఓహో అనిపించి రేవంత్ రెడ్డి గారికి ఆహో ఓహో అనిపించడం కోసం తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టిన వాళ్ళలో ఆయనే ఆయనే మొత్తం ఇనిషియేటివ్ అంతా తీసుకుని కూర్చోబెట్టాడు. సో ఇంత పెద్ద మనిషి ఉండి అక్కడ ఎగ్జిబిటర్ల మీటింగ్లో ఈయన ఫస్ట్ కూర్చున్నప్పుడే అక్కడ దాన్ని కట్ చేసి ఉండవలసింది కదా, అక్కడ కట్ చేయలే. మనం ఇలా బందులు చేయడం కరెక్ట్ కాదు ఇలాంటివన్నీ మరి అక్కడ మాట్లాడకుండా అక్కడ అక్కడ వాళ్ళందరినీ సముదాయించకుండా మళ్ళీ అక్కడ ఆయనే ఉండి మళ్ళీ ఇక్కడ నిర్మాతల దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ ఈయనే ఉండి, సరే అసలు ఈ నలుగురు కాకుండా ఇంకెవరన్నా చేసి ఉంటారా? కానీ ఓవరాల్గా ఎవరు చేశారు ఏంటనేది పక్కన పెడితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా పనిచేయడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అవడం వల్ల ఈ ఇష్యూ ఆగింది. అది కూడా సినిమాటోగ్రఫీ శాఖ ఈ జనసేన చేతిలో ఉండబట్టి ఆ జనసేనకి సంబంధించిన ఆ మంత్రి గారు సినిమాటోగ్రఫీ మంత్రి గారు రెస్పాండ్ అవ్వబట్టి ఇప్పుడు ఏదో సద్దుమణిగినట్టుగా కనబడుతోంది. కానీ కావాలని ఎవరో చేశారనేది సుస్పష్టంగా కనబడుతున్నట్టుగా కనబడుతుంది. కానీ ఏమంటున్నారు ఇండస్ట్రీ సినీ సినీ ఇండస్ట్రీ వాళ్ళు మాత్రం అబ్బాయి ఇదేదో కమ్యూనికేషన్ గ్యాప్ అంటున్నారు. కమ్యూనికేషన్ గ్యాప్ అయితే కంటిన్యూస్గా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తున్నప్పుడే ఇలా ఎందుకు జరుగుతాయి? కాబట్టి ఏదో జరుగుతోంది. ఆ ఏం జరుగుతోంది అనేది ఖచ్చితంగా మన హోంశాఖకు సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా దీని మీద ఆరాలు తీయాలి. దీని వెనకాల ఎవడు నడిపిస్తున్నారో వాళ్ళ సంగతి తేల్చాలి. అలా వాళ్ళు ఈ ఏపీలో వాళ్ళు కాలు పెట్టకుండా చేయాలి. వాళ్ళకి సంబంధించిన థియేటర్లు వాళ్ళ చే ఉండకుండా చేయాలి. ఎందుకంటే వాళ్ళ చేతిలో థియేటర్లు ఉన్నంతసేపు కూడా ఇలా పవన్ కళ్యాణ్ గారిని బెదిరిస్తూనే ఉంటారు. ఆయన సినిమా వచ్చినప్పుడల్లా బెదిరిస్తూనే ఉంటారు ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా ఏం బెదిరించలేరు పవన్ కళ్యాణ్ గారిని, ఇలా ఇండైరెక్ట్గా చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ ఈ వీళ్ళే అందరూ చేరి ఇప్పుడు అమరావతిలో మాకు స్థలాలు కావాలి, లేదంటే విశాఖపట్నంలో మాకు స్థలాలు కావాలి, మళ్ళీ వచ్చేది వీళ్ళే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దగ్గరికి. మళ్ళీ ఇదే సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ కందుల దుర్గేష్ గారి దగ్గరికి వచ్చేది మళ్ళీ వీళ్ళే. రేపు టికెట్లు మా మా సినిమా టికెట్ రేట్లు పెంచమని మళ్ళీ వచ్చేది వీళ్ళే. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి వెన్నుపోటు పొడిచేది మళ్ళీ వీళ్ళే.
సో ఇన్ని జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం జాగ్రత్త పడాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇంకా చాలా సీరియస్గా దీన్ని తీసుకుని దీని వెనకాల ఉన్న శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళు బయటపడే అవకాశం లేదు కాబట్టి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే లాంటి పనులు ఏపీ ప్రభుత్వం తరపున ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే కనుక ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అయ్యారు, ఎవరినైనా వీళ్ళు బెదిరిస్తారు, రోజుకో రకంగా బెదిరిస్తారు. సినిమా థియేటర్ల వాళ్ళేమో పక్కన మేము మాకు ఆ ఉద్దేశం లేదంటుంటే ఎక్కడి నుంచి ఫీలర్ తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, బంద్ అనే మాట అసలు ఎవరు తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా చాలా ఏదో జరుగుతోంది సినిమా ఇండస్ట్రీలో, ఏదో జరుగుతోంది పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా అనేది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఖచ్చితంగా అనుమానిస్తున్నారు. ఈ అనుమానాలకి తగిన బలం చేకూర్చే సంఘటనలన్నీ జరుగుతున్నాయి. సో ఏదైనా యాథావాత మొత్తం తేల్చాల్సిన బాధ్యత ఇప్పుడు కందుల దుర్గేష్ గారి మీద, ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మీద ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో. ఇక్కడతో వీళ్ళు సర్దుమణికి గప్చుప్ అయిపోతారా, లేదంటే మళ్ళీ ఇంకోసారి ఇంకో ప్రయత్నం చేస్తారా, ఏం చేస్తారా అనేది రాబోయే రోజు చూద్దాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి, పవన్ కళ్యాణ్ గారి మీద వెనక నుంచి కుట్రలు చేస్తున్నారా లేదా, మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటికి కూడా ఏ విధంగా అన్యాయం చేయాలి, ఏ విధంగా వెన్నుపోటు పొడవాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారా అన్నట్టు సంఘటనలు కనబడుతున్న వాస్తవం ప్రజలందరికీ తెలియాలంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, సినిమా వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.